వేడివేడి నూడిల్స్, మాంచూరియన్, గోబీ ఈ ఫాస్ట్ ఫుడ్ కి అంత రుచి రావడానికి కారణమేంటో మీకు తెలుసా? అదే అజినొమోటో. కానీ ఇది నిజంగా ఆరోగ్యానికి హానికరమా లేక భయపడాల్సిన అవసరమే లేదంటారా? అజినొమోటో అనేది అసలు పేరు కాదు, అది బ్రాండ్ పేరు. అసలు పదార్థం పేరు మోనోసోడియం గ్లూటమేట్, అంటే MSG. ఇది గ్లూటామిక్ యాసిడ్ అనే సహజమైన ప్రోటీన్ లోని ఒక భాగం. ఇది టమాటాలు, మైదా, పెరుగు, చీజ్లలో కూడా సహజంగానే ఉంటుంది. ఈ MSG తయారు చేసేది కూడా ప్లాంట్ బేస్డ్ పదార్థాల నుంచి. జీకు, షుగర్ కేన్, క్యాసావా లాంటి పదార్థాలని ఫర్మెంటేషన్ ద్వారా తయారు చేస్తారు. ఇది కూడా యోగర్ట్ తయారీ మాదిరిగానే సైన్స్ ప్రక్రియ ద్వారా జరుగుతుంది. F D A, W H O, ఐరోపా ఫుడ్ సేఫ్టీ అథారిటీ వంటి సంస్థలు MSG సురక్షితమైన ఫుడ్ అడిటివ్ గా గుర్తించాయి. సాధారణంగా మనం వాడే పరిమితిలో ఇది ఆరోగ్యానికి హాని కలిగించదని స్పష్టం చేశాయి. కొంతమందికి అధిక మోతాదులో తింటే తలనొప్పి, చర్మం గరిగిపోయే సమస్యలు వచ్చేవని కొన్ని కేసుల్లో కనిపించింది. కానీ అది చాలా అరుదుగా జరుగుతుంది. మొత్తానికి చెప్పాలంటే అజినమోటోను పరిమితంగా, భద్రంగా వాడితే ప్రమాదమే లేదు. కానీ దాని మీద భయం లేకుండా ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యం ఇవ్వడం ముఖ్యం. రుచి కోసం ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టకండి.